మరణించలేడు. శరీరధారిగా రాకుండా ఆయన మన కోసం రక్తము కార్చలేడు. కనుక ఆది యందున్న వాక్యమయ్యున్న దేవుడు, అఖిల బ్రహ్మాండాన్ని కలుగజేసిన వాక్యమయ్యున్న దేవుడే శరీరధారిగా మన మధ్యకు వచ్చాడనే మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనములో వ్రాయబడి ఉంది. మనకందరికీ తెలిసిన సంగతులే. ఇంతకు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మానవ జాతి అంటే అవిశ్వాసులు. ఆదాము హవ్వలు అవిశ్వాసులు కాబట్టి వారి పిల్లలు అవిశ్వాసులు. అవిశ్వాసులు అవిశ్వాసులనే కన్నారు. పాపులను పాపులనే కన్నారు. సింహం సింహం పిల్లలు కంటుంది, మేక మేక పిల్లలు కంటుంది. అలాగే ఆదాము హవ్వలు దే- అవిశ్వాసులు, దేవుణ్ణి నమ్మలేక, ఆయన ప్రేమను నమ్మలేక దేవునికి దూరం అయిపోయారు వాళ్ళు. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద అవిశ్వాసంతో దేవునికి దూరం అయిపోయి ఆదాము హవ్వలు పిల్లలు కన్నారు. వీళ్ళు కూడా అవిశ్వాసులు. సాతాను ఏం చేశాడంటే అవిశ్వాసులైన మానవ జాతి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగ చేశాడు. కనుక ఇప్పుడు యేసు ప్రభు మహిమ ఏంటో తెలియట్లే చాలా మందికి. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ తెలుసుకోలేకపోతున్నారు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మూడవ వచనములో యేసు ప్రభు మహాయాజకత్వపు ప్రార్థన చేస్తూ, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవమని ప్రార్థన చేశాడు. యేసుని ఎరగాలి, యేసుని ఎరిగితే నిత్య జీవం. యేసుని అర్థం చేసుకోలేకుండా సాతాను గుడ్డితనం చేశాడు చాలా మందికి ప్రియులారా. మరి బైబిల్లో ఒక మాట ఉంది, భూదిగంతముల నివాసుల, దేవుడు చెప్పిన మాట, నా వైపు చూసి మీరు రక్షణ పొందుడి. ఒకవేళ యేసుని చూడాలని ఆశ మనకు కలిగితే యేసయ్య వచ్చి సాతాను మన